సింపుల్గా టేస్టీగా గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిద్దాం. ఒక బ్యాండ్ తీసుకొని అందులోకి మెంతులు, పల్లీలు, వెల్లుల్లి, ఒకటి స్టార్ పువ్వు, బండ పువ్వు, దాల్చిన చెక్క, గరం మసాలా, సాజీరా, అలాగే ఒక 3 కొబ్బరి చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకోవాలి. ఒక 3 కాజును అయితే వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఆయిల్ వేసుకోకుండా నార్మల్గా వేయించుకోవాలి. మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, నా దగ్గర లేవు. నువ్వులు ఉంటే కూడా నువ్వులుగా యాడ్ చేసుకోవచ్చు పల్లీల ప్లేస్లో. నాకైతే నువ్వుల బదులు పల్లీలే బెస్ట్ అనిపించింది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక ఆనియన్, ఒక టమాటా, జీలకర్ర, కొంచెం కారం, కొంచెం పసుపు అయితే వేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. సాల్ట్ వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ నేను చేసిన విధంగానైతే మీరైతే ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుందండి. నేనైతే పేస్ట్ అయితే రెడీ చేసుకొని ఇప్పుడు కొంచెం తీసుకొని మిగతాదైతే నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. మళ్ళీ చేసుకున్నప్పుడు గుత్తి వంకాయకి యూజ్ అవుతుంది కదా, మళ్ళీ 2 డేస్ తర్వాత నేను ఇట్లా చేస్తాను. ఇకనైతే వంకాయలను అయితే నార్మల్గా మనం మన ఇంటి దగ్గర పండించుకునే వంకాయలను అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఆర్గానిక్ అండి వంకాయలు. వీటిని అయితే నూనెలో మంచిగా ఫ్రై చేసుకొని పక్కకైతే తీసుకుంటున్నాను. అదే ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతాకు, అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవన్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే అందులోకి యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత కారం, ధనియా పౌడర్, నేనైతే గరం మసాలాని అయితే యాడ్ చేస్తలేను, ఒక సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను స్పైసెస్ ఆల్రెడీ ఫస్టే మిక్సీ చేసుకున్నాను కాబట్టి మీకైతే ఇష్టం ఉంటే మీరైతే యాడ్ చేసుకోండి. మనమైతే వంకాయలను అయితే ఫ్రై వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అంటే. ఎవరికైనా నచ్చితే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.